ఇక లక్ష్మి చాలా బాధపడిపోతూ వెళ్తూ ఉంటుంది. నా గమ్యం ఎటో తెలియదు, కానీ ఆయన సంతోషంగా ఉండటం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇక నేను లేను అని తెలిసాక వాళ్ళు నా గురించి ఏమనుకున్నా పర్లేదు, కానీ బాబుగారికి మాత్రం మాట రాకుండా ఉండాలనే ఇల్లు వదిలి వచ్చాను. బాబుగారు నన్ను అర్థం చేసుకుంటే చాలు అని విధంగా అనుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో సడన్గా తన అంతరాత్మ ముందుకు వచ్చి నిలబడగానే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది.
నువ్విప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని తన అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటే ఇక వెంటనే లక్ష్మి ఇలా సమాధానం చెప్తూ ఉంటుంది. నాకు నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకేం తెలీదు. తెలియని ప్రయాణానికి ఎందుకు ముందడుగు వేస్తూ వెళ్తున్నావు అని తన అంతరాత్మ ప్రశ్నిస్తూ, కొన్ని ప్రశ్నలకు కూడా నేను సమాధానం చెప్పలేను. అందుకే దూరంగా ఎవరికీ కనిపించకుండా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. ఎవరికీ చెప్పలేని ప్రశ్నలంటే నీకు తెలీదా మరి అని తన అంతరాత్మ అడగగానే, నాకు తెలుసు, కానీ నేను వాళ్ళకి చెప్పలేను. అసలు నీకు కొంచెం కూడా ఆశ స్వార్థం లేవా? చెప్పు లక్ష్మి. నా ఆశ శ్వాస అన్నీ కూడా విహారీ బాబు గారు క్షేమంగా సంతోషంగా ఉంటే చాలు. నా గురించి నాకు అక్కర్లేదు, ఎందుకంటే నా సంతోషమే విహారీ బాబుగారు కాబట్టి అని ఈ విధంగా చెప్పగానే, ఇక నిన్ను ఎవరూ ఆపలేరు, ఎదురుపడి మాట్లాడలేరు. నువ్వేదో నిర్ణయించుకున్నావు, ఇక నువ్వు వెళ్ళు. నువ్వెంత చెప్పినా వినే పరిస్థితిలో లేవని నాకు అర్థమైంది. ఎందుకంటే నీ మనసుని నువ్వు నమ్మట్లేదు, విహారీని మాత్రమే నమ్ముతున్నావు. నా మనసు శ్వాస అన్నీ ఆయనే, అందుకే ఆయన క్షేమంగా ఉంటే నాకు అంతే చాలు, నా గురించి నాకు అక్కర్లేదు అని లక్ష్మి చెప్పగానే, అయితే ఇక నిజాన్ని చంపేసి ప్రేమ అనే శ్వాసని ఆపేసేయ్, వెళ్ళు వెళ్ళు పో, ఇక వెళ్ళిపో అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే లక్ష్మి అలా ముందడుగు వేస్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతరాత్మ కూడా మాయమైపోతుంది. ఇక వెంటనే లక్ష్మి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నా ఊపిరిని నేను ఆపేసుకోవాలని అనుకుంటున్నాను. నా వల్ల విహారీ బాబు గారు ఏమాత్రం కూడా అందరి దగ్గర చులకనవ్వడానికి నాకు ఇష్టం లేదు. అలా అని ఆయనే నా భర్త అని అందరికీ చెప్పుకోలేను అనే విధంగా అంటూ వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం అని అంటూ పక్కనే ఉన్న చెరువును చూస్తుంది. నన్ను క్షమించండి విహారీ బాబు గారు, మీరు క్షేమంగా సంతోషంగా ఉండాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు ఎప్పుడూ కలకాలం సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అనే విధంగా అంటూ వెంటనే చెరువులో దూకపోతూ ఉంటే అదే సమయానికి విహారీ దూరం నుండి చూసి లక్ష్మి అని అంటూ గట్టిగా పిలుస్తాడు. అంతలో లక్ష్మి చెరువులో పడిపోతుంది. ఇక వెంటనే విహారీ మాత్రం కారు నుండి దిగి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. లక్ష్మి ఊపిరి తీసుకోవటానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వెంటనే ఇక లక్ష్మి తన శ్వాసను నెమ్మది నెమ్మదిగా కోల్పోతూ ఉంటే ఇక విహారి మాత్రం వెంటనే చెరువులో దూకుతాడు. ఇక లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. లక్ష్మి మాత్రం శ్వాస ఆగిపోవటానికి కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. అంతలో తన ఓనిని చూసిన విహారి వెంటనే వెనుతిరిగి లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. అప్పటికే లక్ష్మి స్పృహ కోల్పోయి ఉంటుంది. వెంటనే నెమ్మదిగా లక్ష్మిని ఒడ్డు మీదికి విహారి తీసుకుని వస్తాడు. లక్ష్మి, లక్ష్మి, కళ్ళు తెరిచి చూడు లక్ష్మి, నన్ను చూడు లక్ష్మి అని విహారి అంటూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం కళ్ళు తెరవకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక ఎంత నీళ్లు జల్లినా కూడా లక్ష్మి లేవకపోవటంతో విహారి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, ఇంత పిచ్చి పని ఎందుకు చేస్తున్నావు? నువ్వు లేకపోతే నేనెలా బ్రతుకుతానని అనుకుంటున్నావు? నేనే నీ భర్తనని నువ్వు చెప్పుకోలేక అందరితో అనరాని మాటలు పడ్డావు. నా గురించి కూడా ఒక్క మాటైనా కూడా ఎవరి ముందు చెప్పలేదు. అసలు నేను ఎందుకు ఇలా అయిపోతున్నానో నాకేం అర్థం కావట్లేదు లక్ష్మి. లే లక్ష్మి, నన్ను చూడు లక్ష్మి. ఇప్పుడు నేను నిన్నింటికి తీసుకెళ్ళి నువ్వే నా భార్యవని చెప్పేస్తాను. ఇక ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను లక్ష్మి అని విధంగా అంటూ వెంటనే గట్టిగా నొక్కుతూ ఉంటాడు. వాటర్ బయటికి వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది లక్ష్మి. కళ్ళు తెరిచావా లక్ష్మి అని అంటూ విహారి వెంటనే గట్టిగా పట్టుకుంటాడు. ఎందుకు బాబుగారు, ఎందుకు నన్ను కాపాడారు? నన్ను చావనివ్వాల్సి ఉండేది. ఏంటి లక్ష్మి, ఎందుకు అలా అంటున్నావు? అవును బాబుగారు, వాళ్ళందరూ అడిగే ప్రశ్నలకు నేనేం సమాధానం చెప్పాలి? మీరు వాళ్ళందరి ముందు చిన్న చూపు అయిపోతారు. అందుకే బాబుగారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నిజంగా నువ్వెంత పిచ్చిదానివంటే నీలాంటి పిచ్చిదాన్ని నేను లోకంలో ఎక్కడ చూసిలేను తెలుసా? పద, ముందింటికి వెళ్దాం. వద్దు బాబుగారు, నేను ఎక్కడికి రాను బాబుగారు, నన్ను క్షమించండి. నా ప్రాణాలైనా తీసుకుంటాను కానీ నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టను. సరే అయితే నువ్వు ఈరోజు అడుగు పెట్టకు. మీ అమ్మగారు మనతో వ్రతం చేయించాలని అనుకుంటున్నారు, సంతాన సాఫల్య వ్రతం. అక్కడికైనా పద, వ్రతం చేద్దాం. పద లక్ష్మి, నేను చెప్తుంది అర్థం చేసుకో. మన చేత వ్రతం చేయించాలని మీ అమ్మగారు గుళ్ళో అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడికైనా వెళ్ళి సంతాన సాఫల్య వ్రతాన్ని ముగించుకుందాం. ఆ దేవుడే ఏదో ఒక పరిష్కారం చూపిస్తాడేమో అని అనగానే వెంటనే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఎందుకు బాబుగారు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? వద్దు లక్ష్మి, నువ్వు ఇక ఏం మాట్లాడకు, పద. మన కోసం అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. మనం ఇంకా ఇక్కడే ఉంటే వాళ్ళు కంగారు పడతారు. పద లక్ష్మి, నేను తీసుకుని వస్తానని వాళ్ళకు మాట ఇచ్చాను అని చెప్పగానే సరే బాబుగారు పదండి అని అంటూ ఇక వెంటనే కారెక్కేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ముందు నువ్వు గెస్ట్ రూమ్లోకి వెళ్ళి నువ్వు చీర మార్చుకోవాలి. ఇలా వెళ్తే మీ అమ్మ నాన్నలకు అనుమానం వస్తుంది. సరేనా లక్ష్మి? సరే బాబుగారు అని అంటూ వెంటనే డ్రెస్ తీసుకొని లక్ష్మికి డ్రెస్ వేసి అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి తల్లిదండ్రులు సంతాన సాఫల్య వ్రతం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. పంతులు గారు ఇంకేమైనా ఉందా? అలాగే 5 గడికుడకలు అక్షంతలు తీసుకుని వచ్చి పెట్టండి. ఇక దంపతులు వచ్చాక పూజ మొదలు పెడతాం. అవునే, ఎక్కడి వరకు వచ్చారు అల్లుడు గారు అమ్మాయి గారు? ఫోన్ చేసి కనుక్కున్నావా? లేదయ్యా, ఫోన్ చేయలేదు. అల్లుడు గారికి నువ్వు చెయ్యి అని అనగానే వెంటనే ఇక లక్ష్మి తండ్రి ఫోన్ చేస్తాడు. మావయ్య గారు బయలుదేరుతున్నాం, వితిన్ 10 మినిట్స్లో మేము ముందుంటాము. సరే అల్లుడు గారు అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక అదే సమయానికి అన్ని ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉంటారు. అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. ఇక కారు నుండి విహారీ లక్ష్మి దిగుతారు.
ఇక లక్ష్మి తల్లిదండ్రులు చూసి చాలా సంతోషపడిపోతూ, వచ్చావా అమ్మా, ఎన్నేళ్ళ తర్వాత చూస్తున్నామమ్మా అనే విధంగా అంటూ, పదండమ్మా మీకోసమే అక్కడ పంతులు గారు ఎదురు చూస్తున్నారు. సంతాన సాఫల్య వ్రతం మీ చేతుల మీదుగా జరిపించాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను, ఈ రోజు తీరిందమ్మా. ఎలాగైనా సరే ఇక ఈ సంతాన సాఫల్య వ్రతం చేస్తే ఖచ్చితంగా నీ కడుపులో కాయ కాస్తుంది తల్లి అనే విధంగా అంటూ వెంటనే ఇక తీసుకుని రాగానే ఈ విధంగానే వ్రతంలో కూర్చోకూడదమ్మా, పసుపు చీర ధరించి కూర్చోవాలి. ఇదిగో అమ్మా ఈ చీర మార్చుకునిరా, అలాగే అల్లుడు గారు మీరు ఈ డ్రెస్ వేసుకుని రండి, తెల్ల వస్త్రాలు మాత్రమే వేసుకొని పూజ చేయాలని పంతులు గారు చెప్పారు. అప్పుడు వెంటనే ఇక బట్టలు మార్చుకొని ఇద్దరు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే శివపార్వతుల్లా కనిపిస్తున్నారు కదే. అవును అల్లుడు గారు అచ్చం అలాగే ఉన్నారయ్యా, మన బిడ్డ కూడా పార్వతమ్మలాగే ఉంది అని ఇద్దరు చూడముచ్చటగా అనుకుంటూ ఉంటారు ఇద్దరిని చూసి. ఇక వెంటనే ఇద్దరు కూడా వచ్చి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి లేదని తెలిసాక అందరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే మదన్ మాత్రం, లక్ష్మి నాకు దూరంగా వెళ్ళిపోయింది, నాకు అసలు బ్రతకాలని అనిపించట్లేదు.
అలా ఎందుకు మాట్లాడుతున్నావురా? నీ మనసు పీస్ఫుల్గా ఉండాలంటే ముందు టెంపుల్కి వెళ్ళాలి. ఆ దేవుడి అనుగ్రహం ఉంటే లక్ష్మి ఎక్కడ ఉన్నా సరే నీ ముందు ఉంటుంది. పద ముందు మనం టెంపుల్కి వెళ్దాం అని విధంగా అంటూ వెంటనే ఇక పద్మాక్షి తీసుకెళ్తూ ఉంటుంది గుడికి మదన్ని. మరోవైపు అదే గుళ్ళో పూజ జరుగుతూ ఉంటుంది. లక్ష్మి విహారి ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. మరి ఆ గుడికి వెళ్ళాక పద్మాక్షి మదన్ ఇద్దరిని చూస్తారా? చూస్తే ఏం జరుగుతుంది? విహారి ఏం సమాధానం చెప్పబోతున్నాడు? లక్ష్మి తన భార్య అని చెప్పబోతున్నాడా అనేది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.